హలో అండి అందరికీ. మా పాపనైతే గోపికలాగా రెడీ చేశాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. దీన్ని ఇలా రెడీ చేయడానికి అసలు నాకు ఎంత టైం పట్టింది అంటే మినిమం టూ అవర్స్ అన్న పట్టింది. ఎందుకు అనంటే ఇంత రెడీ చేయాలి అంటే మనకి ఓపికతో పాటు వాళ్ళు కోఆపరేట్ చేయాలి కదా, పిల్లలు కూడా ఇంకా ఏడుస్తూ ఉంటారు, పొద్దు పొద్దున్నే లేపుతాం కాబట్టి. సో నాకైతే అదే సిచ్యువేషన్ అయ్యింది. మార్నింగే నేను సిక్స్కి అట్లా లేపినా అనమాట మా పాపని. ఇంక అప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేసింది. ఎందుకు అనంటే కొంచెం తొందరగా లేపితేనే హెడ్ బాత్ అదంతా రెడీ అవ్వడం కూడా ఉంటుంది కదా పిల్లలకి. సో నార్మల్ టైమింగ్స్ కంటే కొంచెం ముందే లేపాలి అని చెప్పేసి నేనైతే ముందే లేపిన అనమాట నిద్రలో నుంచి. ఇంకా మా పాప లేచిన తర్వాత ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా నేను రెడీ అవ్వను వెళ్ళను అని చెప్పేసి ఇంకా దానికి నేను అన్నీ చెప్పినా అనమాట. నువ్వు రెడీ అయితే చాలా బాగుంటావు, నీకు జ్యువెలరీ పెడతాను, మంచి అన్నీ పెడతానని చెప్పేసి దాని ముందు పెట్టినా అనమాట. జ్యువెలరీ నీకు ఇష్టమైందే చెప్పు, నేను అన్నీ ఇష్టమైందే వేస్తాను అని అంటే ఇంకా ఓకే అని చెప్పేసి ఇంకా అప్పుడు డ్రెస్ వేసుకుందనమాట తనకి ఇష్టమైంది. ఇంకా నేను అంతా జ్యువెలరీ అదంతా కూడా సెట్ చేసేస్తున్నాను. ఇంకా నిద్ర మబ్బులోనే ఉంది అప్పటికి కూడా. సో తనకు మొబైల్ అయితే ఇచ్చేసిన అనమాట. అంత కాన్సన్ట్రేషన్ ఉండదు అని చెప్పేసి మొబైల్ పైనే ఉంటుంది కదా. సో తను మొబైల్ చూస్తూ ఉంటే నేను తనని రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ. సో పిల్లల్ని రెడీ చేయాలి అని అంటే అసలు ఎంత ఓపిక అవసరమో అసలు నాకు అర్థమైందనమాట. ఇంకా లాస్ట్ టైం ఏంటంటే కృష్ణాష్టమి రోజే నేను రెడీ చేశాను. ఇప్పుడు ఎందుకు ముందు రెడీ చేస్తున్నానంటే ఆద్య వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అవుతున్నాయి అనమాట, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. సో దానికోసము ఆద్య నేను గోపికలాగా రెడీ చేశాను. సో ఇంకా గోపికలాగా రెడీ చేయాలి అని అంటే కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఏడవకుండా ఉంటే తొందరగా అయిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఖచ్చితంగా ఏడుస్తారు, చికాకు పెట్టుకుంటారు. ఇవన్నీ వేసుకోవాలంటే వాళ్ళకి కూడా కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా. సో ఇంకా అందుకోసమే దానికి మంచిగా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా తనకు కొంచెం టైం ఇచ్చిన అనమాట. లేచిన తర్వాత నీకు ఇష్టమైంది చెప్పు మమ్మీ, ఇష్టమైంది వేస్తానంటే ఇంకా ఓకే అని అప్పుడు రెడీ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా మా ఆద్య పాప లెహంగా వేసుకుంటాను నేను, ఇదే ఏంటంటే తనకి వేసుకున్నవే మళ్ళీ వేసుకుంటా, రిపీటెడ్గా వేసుకుంటా అని చెప్పేసి అంటదనమాట. తనని కాదని నేను నా ఇష్టం వచ్చింది వేస్తానంటే అస్సలు ఒప్పుకోదు. నా తనకి ఇష్టమైందే వేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో ఇక్కడైతే తనే సెలెక్ట్ చేసుకుంది అనమాట. నాకు వైట్ కలర్ చున్నీ కావాలి, నాకు గ్రీన్ కలర్ లెహంగా కావాలి అని అంటే ఇంకా తనకి ఇష్టమైందే నేను ఇక్కడ వేసి జ్యువెలరీ అంతా కూడా సెట్ చేసేసినాను. ఇంకా అప్పటికే ఎయిట్ అవుతుంది. ఇంకా ఇలా రెడీ చేసిన తర్వాత అప్పుడు మంచిగా కామ్ డౌన్ అయిపోయింది ఆద్య. ఇంకా తను మిర్రర్లో చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా నాకంటే డబల్ హ్యాపీనెస్ వాళ్ళ డాడీకి అనమాట. ఇట్లా తయారు చేస్తే వాళ్ళ ఫాదర్కి ఎంత అంటే అంత ఇష్టం అసలు. ఒక హండ్రెడ్ ఆఫ్ ఫొటోస్ తీశాడు అనుకుంటా తనని, తన కూతుర్ని. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఫొటోస్ కూడా తీశాడు. సో చాలా అంటే చాలా ఇష్టం అనమాట మా హస్బెండ్కి అయితే ఇట్లా రెడీ చేయడం పిల్లల్ని. ఇంకా ఇలా రెడీ చేసిన తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించాలి కదా ఖచ్చితంగా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపించేసి ఇంకా స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసి వచ్చాడనమాట వాళ్ళ డాడీ తీసుకెళ్ళి.
చాలామంది పిల్లలు ఎలా అయితే రెడీ చేసి పంపిస్తామో వచ్చేటప్పుడైతే దాంట్లో సగం అంటే జ్యువెలరీ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేమైనా సామాన్లు పోగొట్టుకొని వస్తారు. కానీ మా అద్దె పాపలో ప్లస్ పాయింట్ ఏంటి అంటే నేను ఎలా అయితే రెడీ చేశానో వచ్చేటప్పుడు చిన్ని క్లిప్ కూడా అసలు ఊడిపోకుండా అట్లనే పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నమాట. సో నాకు అది చాలా ఇష్టం. దాని దాంట్లో సగం మంది పిల్లలైతే మొత్తం ఏమంటారు కృష్ణుడిలాగా వేసినప్పుడు అవంతా వేస్తారు కదా, నా హెడ్ పైన హ్యాండ్స్కి అవన్నీ ఊ ఊడగొట్టుకున్నారనమాట చాలామంది. సో ఇంకా మా అద్దె పాపని చూస్తే ఇంకా గర్ల్స్కి ఎక్కువ జ్యువెలరీ అదంతా క్లిప్స్ అవన్నీ ఉంటాయి కదా, ఒక్క క్లిప్ కూడా ఊడిపోకుండా ఎట్లాగైతే రెడీ చేశానో వచ్చేటప్పుడు కూడా మళ్ళీ వీడియో తీశాను స్కూల్లో ఉన్నప్పుడు. ఇంకా ఎలాగైతే రెడీ చేశానో అలాగే ఉంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఆఫ్టర్నూన్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకే ప్రోగ్రామ్ అని చెప్పేసారు. ఇంకా చిన్నపిల్లలు కదా, సో బ్యాగ్ కూడా నేను ఇచ్చి పంపించలేదు దానికి, ఎందుకంటే మళ్ళీ క్లాసెస్ జరుగుతాయో జరగవు అని చెప్పేసి. ఇది చూడండి, నేను తీసుకొచ్చేటప్పుడు అనమాట కొంచెం చున్నీ వెనకకు జారింది అంతేగాని సో ఏ మాత్రం కూడా అసలు డిఫరెన్సే లేదు, ఏది కూడా పోగొట్టుకోదనమాట. ఫస్ట్ అయితే నార్మల్గా బయటకు వచ్చేసింది. మళ్ళీ వాటర్ బాటిల్ మర్చిపోయాను అని చెప్పేసి మళ్ళీ క్లాస్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చుకుందనమాట. సో అట్లుంటుంది మా అద్దె పాపతోటి. ఇంటికి వచ్చిన తర్వాత నన్ను వీడియోస్ the mummy, photos the అని చెప్పేసి అదే అంటూ ఉంటుంది అనమాట.